వివాహం పుణ్యకార్యం పరాయి ఆడదాన్ని చూడటం పాపమే అండి శరియత్తలో పరాయి పురుషుడిని చెడుగా చూడటం పాపం కానీ భార్యని ఎంతసేపైనా ఎంతసేపు అయినా చూడండి పుణ్యమే పుణ్యం అవలేదు అనుకోండి పెళ్ళి మనవాడికి నవ్వుతున్నాడు అయిపోయిందా అయిపోయిందా అంటే నవ్వుకి అర్థం కదా ఈయన అలాగే చూడమంటున్నాడు ఏం తెలిసి నా బాధలో చూడటం పుణ్యం షర్యతీ ఇస్లాంలో హీసులు అల్లాహె నబీసుల్లాహసం అన్నారు దాని సారాంశం ఏమిటంటే ఎప్పుడైతే భార్యను భర్త చూసి చిరునవ్వు నవ్వుతాడో భర్తను భార్య చూసి చిరునవ్వు నవ్వుతుందో వీరిద్దరిని చూసి అల్లాహ్ సంతోషిస్తాడు అన్నారు అల్లాహే నబీసు సైతాన్ ఏం చేస్తాడంటే వీళ్ళిద్దరికి ఎలా గొడవ పెట్టాలి ఏ విధంగా దూరం చేయాలి ఏ విధంగా డిస్టర్బ్ చేయాలి ఏ విధంగా మనస్పర్ధాలు రావాలి నూటికి నూరు శాతం కష్టపడతాడు మనం నూటికి నూరు శాతం కలవడానికి కష్టపడకపోవచ్చు మనం కలిసి ఉండడానికి కష్టపడకపోవచ్చు వాడు నూటికి నూరు శాతం కష్టపడతాడు ఏదో ఒక విధంగా డిస్టర్బ్ చేయాలి వీళ్ళని కలిసి ఉండకూడదు వీళ్ళు డిస్టర్బ్ అయిపోవాలి అందుకే సహీ ముస్లిం యొక్క హదీసుల అల్లాహే నబీ సుల్ సలం చెప్పిన ఒక రివాయత్ ఉంది సైతాన్ ప్రతిరోజు కూడా మషూరా చేస్తాడు సాయంత్రం మాటలు రాత్రులు మషూరా ఎవరెవరు ఏ పనులు చేసుకొచ్చారని అందరిని అడుగుతుంటాడు ఒక్కొక్కడు తాము చేసినటువంటి తప్పు పనులు ఉంటాయి కదా ప్రజల్ని అపమార్గం పట్టించిన పనులు అన్ని చెప్తూ ఉంటారు అంతలో ఒక లెగిస్తాడు తా లెగ్స్ అంటాడు గురువు గారు నేనేం పెద్ద గొప్ప కార్యం చేయలేదు ఘనకార్యం ఏం చేయాల కానీ ఇద్దరు ప్రేమగా ఉండే భార్యాభర్తల మధ్య గొడవ పెట్టి వచ్చానంతే అంటాడు అనగానే ఆ పెద్ద సైతాన్ ఆ సింహాసనంలోంచి లేచి షబాస్ ఏ పని చేస్తే నేను మెచ్చుకుంటానో ఆ పని చేసి వచ్చావు నువ్వు అని చెప్పి పోగుడతాడు అంటే ఇక్కడ విషయం ఏంటంటే సైతాన్ కి చాలా ఇష్టమైన పని భార్యాభర్తల మధ్య గొడవ రావడం అల్లాకు చాలా అయిష్టమైన పని భార్యాభర్తలు గొడవ పడడం చూడనారా పెద్ద అందుకోసమే ఇస్లాం యొక్క ధర్మములో భార్య భర్తను చూడడం భర్త భార్యని ప్రేమగా చూడటం వీళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమగా చూసుకోవడం పుణ్యకార్యం అని చెప్పబడింది పుణ్యకార్యం హదీసులో అలాగే నబీ ఉమ్మాలి సరం తెలియజేశారు అన్నికా నిస్ఫుల్ అంటే నికా వివాహం అనేది సగం విశ్వాసం విశ్వాసంలో సగం భాగం అన్నారు విశ్వాసంలో సగం భాగం నికా అనేది వివాహం అనేది కానీ వివాహ బంధం యొక్క విలువ లేకుండా చేయడానికి సమాజంలో కొన్ని కృషిలు కొన్ని రకమైనటువంటి కష్ట మెహనతులు జరుగుతున్నాయి పనులు జరుగుతున్నాయి ఏదో ఒక రకంగా నికా అనేది తగ్గించాలి సుదలారా పెద్దలారా మరి ఈ నికా గురించి కురాని మజీద్ లో ఉందా క్లియర్ గా ఉంది సురై నిసాలో అల్లా తెలియజేశాడు మీలో ఎవరైనా ఎప్పుడైనా ఉమరాకి వెళ్ళాలంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి ఇందులో మొదటి నెంబరు నైన్ సిక్స్ ఫోర్ టూ త్రీ ఎయిట్ త్రీ ఫోర్ నైన్ ఎయిట్ నా వాట్సాప్ నెంబర్ రెండో నెంబర్ ముఫ్తి ముద్దస్ గారిది ఎయిట్ డబల్ త్రీ టూ నైన్ త్రీ టూ నైన్ సెవెన్ టూ మూడో నెంబర్ అర్షద్బైది నైన్ డబల్ ఎయిట్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ సిక్స్ త్రీ ఫోర్ జజాక్ ముల్లా హుఖైరా